ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయతో ప్రార్థించండి. కొద్దిమంది టెలిఫోన్ ద్వారా ప్రార్థన అవసరాలు తెలుపుతూ ఉన్నారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న సహోదరుడు భార్య ప్రార్థించమని కోరారు. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించుకుందాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థిస్తున్నాము. మీ కృప మీ సహాయము కొరకు వేడుకుంటున్నాము. వాక్యము మీది, ప్రజలు మీవారు. వాక్యము వారి జీవితాల్లో ఘనకార్యం చేస్తుంది. ఇది వారు తెలుసుకోవటానికి సహాయం చేయము. ప్రభు, అనారోగ్యముతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. క్యాన్సర్ వంటి వ్యాధులతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఆదరణ దయచేయండి. నూతనంగా విశ్వాసంలోనికి వచ్చిన వారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి విశ్వాసాన్ని బలపరచండి. భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. భర్తలకు ప్రేమించుట నేర్పండి, భార్యలకు విధేయత నేర్పండి. ఆర్థికంగా అవసరాలు ఉన్నాయి ప్రభు, మీ సహాయం కొరకు ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానం మాకెల్లరకు దీవెనకరంగా ఉండునట్లు కృప చూపమని నజరేయుడైన మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 117వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. బైబిల్ గ్రంథంలోకెల్లా అతి చిన్న కీర్తన 117వ సంకీర్తన. కేవలం 2 వచనాలే, 2 వచనాలే. కానీ దీనిలో వ్రాయబడిన అంశాలు చాలా గొప్పవి, చాలా గొప్పవి. ఈ 2 వచనాల్లోని సారాంశం దేవుని స్తుతించండి, దేవుని కొనియాడండి. ఎందుకు కొనియాడాలి? ఎవరమని కొనియాడాలి? ఆయన మనకెవరని కొనియాడాలి? ఇది ఇందులో మనం ఆలోచించాల్సింది. వాక్యాన్ని చూద్దాం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుస్తుంది. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించండి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఇక్కడ కీర్తనాకారుడు అన్యజనులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, సర్వజనులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అన్యజనులు అనగా ఎవరు? అన్యజనులతో మాట్లాడుతూ మన ఎడల అనే పదాన్ని వాడుతున్నాడు. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరం నిలుచును, కాబట్టి సమస్త అన్యజనులారా. కనుక ఎవరితో మాట్లాడుతున్నాడని అర్థమవుతోంది ఇక్కడ. సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించండి. అన్యజనులు యెహోవాను స్తుతించడం ఏమిటి? అన్యజనులు అనగా ఎవరు? ఇశ్రాయేలీయులు కానివారు అన్యజనులు. వారికి మిగిలిన జాతులన్నీ అన్యజనులే. యెహోవా యొక్క ప్రత్యక్షత ఎవరికుంది? ఇశ్రాయేలీయులకే ఉంది. మిగతా జాతులు వారి మధ్య దేవుని యొక్క మందసం లేదు, దేవుని యొక్క ధర్మశాస్త్రం లేదు, దేవుని యొక్క యాజకులు లేరు, దేవుని యొక్క పద్ధతులు లేవు, దేవునిపై విశ్వాసం లేదు వాళ్లకు. వారికి ఉన్నదల్లా విగ్రహారాధన, వారికి దేవునిపై అవగాహన లేదు. అలాంటి అన్యజనులతో మాట్లాడుతూ చెబుతున్నాడు. మన ఎడల అన్నప్పుడు తనను కామన్ మెన్గా వర్ణిస్తున్నాడు, యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్గా వర్ణిస్తున్నాడు. సర్వజనులారా ఆయనను కొనియాడుడి అన్నాడు కనుక సర్వజనములారా అన్నప్పుడు all the nations, all the people on the earth అని అర్థం. సర్వజనములారా, సమస్త రాష్ట్రములారా, సమస్త దేశములారా, సమస్త మానవులారా.
హ్యూమన్ బీయింగ్, మానవుడు. మానవుని పట్ల కీర్తనాకారుడు దావీదు అంటున్నాడు, మానవుని పట్ల చూడగా దేవుని కృప హెచ్చుగా ఉన్నది. కృప హెచ్చుగా ఉన్నది. ధర్మశాస్త్రము పఠించేవాడు దావీదు. అనుదినము ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు దావీదు. ధర్మశాస్త్రం చదువుతున్నప్పుడు రెండు కనిపించేవి. ఒకటి పాపము, రెండు శిక్ష. పాపము వలన వచ్చేటువంటి శిక్షలు ధర్మశాస్త్రంలో వ్రాయబడ్డాయి. లా ఆఫ్ the God, దేవుడు ఇచ్చినటువంటి చట్టం అది. ధర్మశాస్త్రం అనేది దైవ చట్టం. ఆ చట్టంలో పాపానికి వచ్చే జీతాలు కనిపిస్తున్నాయి. అయితే దేవుడు మనుషుల పట్ల ఆ చట్టం యొక్క ఇమీడియట్ ఎఫెక్ట్స్ను ఆయన ఇంప్లిమెంట్ చేయటం లేదు. అది గమనించాడు దావీదు. ఇమీడియట్గా కర్సు వాళ్ళ మీదకి రావటం లేదు. వారు చేసిన దానికి వెంటనే ప్రతిఫలాలు దేవుడు ఇవ్వటం లేదు. ఇవి చూస్తున్నప్పుడు ఆలోచించాడు, ఏమిటి దేవుడు కృప చూపిస్తున్నాడు, దీర్ఘశాంతం వహిస్తున్నాడు. అక్కడ దావీదుకు అర్థమైంది ఏంటంటే, ఏ మానవుడు నశించిపోవటం దేవునికి ఇష్టం కాదు. అందుకే అన్నాడు, మన ఎడల కృప చూపుతూ ఉన్నాడు. మన ఎడల కృప హెచ్చుగా ఉన్నది. కృప హెచ్చుగా ఉన్నది మన ఎడల అన్నప్పుడు సకల మానవులు, సకల సర్వజనులు, అన్యజనులు అందరూ పాపము చేసిన వారే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ పాపం చేసిన వారే. ఆ కారణం చేత దేవుడు ఏం చేస్తున్నాడు? వారందరినీ కూడా శిక్షించాలి, కానీ శిక్షించటంలా. నాశనానికి అప్పగించాలి, అప్పగించలా. కానీ వారికి కృపనిస్తున్నాడు, ఉపేక్షిస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు. ఇది గమనించాడు దావీదు కీర్తనకారుడు. అందుకని అన్నాడు, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉంది.
రోమపత్రిక 5వ అధ్యాయం చివరి మాటల్లో మనం గొప్ప సత్యం పౌలు గారు చెప్పాడు. దావీదు భక్తుడు ధర్మశాస్త్రం చదివాడు, లోకాన్ని పరిశీలించాడు. ఆయన మాట్లాడిన మాటలు పౌలు గారు కూడా అదే కాన్సెప్ట్లో అంత జ్ఞానంలో మాట్లాడాడు. అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించింది. అర్థమవుతుందా? ధర్మశాస్త్రము లేనిదే పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ధర్మశాస్త్రం లేకపోతే పాపం అంటే ఏంటో నాకు తెలియదు. అర్థమవుతుందా? రోమపత్రిక 7వ అధ్యాయం 7వ వచనం అన్నాడు, ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును, ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని యెడల దురాశ అన ఎట్టిదో నాకు తెలియకపోవును. కాబట్టి పాపమునకు ఇండికేటింగ్ మీటర్ ఏమిటంటే, గుర్తించేటువంటి కొలమానం ఏమిటంటే ధర్మశాస్త్రం. కనుక వాక్యంలో ధర్మశాస్త్రము ఇవ్వబడింది. ఇవ్వబడిన ధర్మశాస్త్రం ప్రకారం మనం మరణానికి లోనైనటువంటి వారమని అర్థమవుతోంది. అపరాధము విస్తరించున్నట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగు ఏలినో అలాగే నిత్య జీవము కలుగుటకై. అండర్లైన్ చేసుకోండి. రోమాపత్రిక 5:21, నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. పాపము విస్తరించింది మానవ జీవితాల్లో, కృప మరింతగా అధికముగా విస్తరించెను. అర్థమవుతుందా సోదరుడా సోదరి? కృప మూలముగా ఏమి ఏర్పడింది? కృప ద్వారా అక్కడ మానవులకు రక్షణకు ఆధారం ఏర్పడింది. నీతి ద్వారా కృప ఏర్పడింది. Righteousness, love plus justice is equal to righteousness. నీతి అనగా దేవుని ప్రేమ మరియు దేవుని యొక్క కృప. లవ్ ప్లస్ జస్టిస్, న్యాయం. లవ్ ప్లస్ జస్టిస్, ప్రేమ న్యాయముల కలయిక నీతి. ప్రేమ న్యాయముల కలయిక నీతి. కనుక నీతి కలిగిన వాడు కృపను చూపించగలిగాడు. నీతి కారణముగా, నీతి ద్వారా కృప వచ్చినది. కృప ఎక్స్టెండెడ్ గ్రేస్, అనుమతించి అనుగ్రహించబడిన అవకాశం. కనుక మానవుల పట్ల దేవుడు ప్రారంభం నుండి కూడా పాపము చేసిన వెంటనే వారి మీద ఉగ్రత, శాపము కుమ్మరించలేదు. ఆదికాండము 3వ అధ్యాయం కనుక మనం చూస్తే, ఆదాము పండు తిన్న దినాన నిశ్చయంగా చస్తాడని దేవుడు చెప్పాడు. ఆదాము పండు తిన్నాడు. భౌతికంగా చెప్పిన మాట కాదు మరణం అంటే, దేవుని నుండి ఎడబాటు మరణం అంటే. ఆదాము తనంతట తాను దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాడు, మరణం వచ్చింది అతనికి. కానీ దేవుడు అతనిని విడిచిపెట్టలేదు, ఆయన వస్తూనే ఉన్నాడు. ఆయన కృప చూపిస్తున్నాడు. ఆయన వారికి కృపచేతనే శారీరక మరణం ఇచ్చాడు. లేని ఎడల తీర్పు దినము వరకు ఆదాము బ్రతికి ఉండాల్సిందే ఆ దీనావస్థలో. అక్కడ నుండి కయీను చూడండి. హేబేలు పాపం చేయలేదు, కయీను పాపం చేశాడు. హేబేలు నీతిమంతుడు, విశ్వాసం గలవాడు గనుక నీతిమంతుడు, విశ్వాసం ద్వారా నీతిమంతుడయ్యాడు. కయీను అవిశ్వాసి, కయీను రీజనరేటెడ్ కాదు, పాపంలోనే నివసించాడు. దేవుడు కయీను యొద్దకు వచ్చాడు, హేబేలు దగ్గరికి రాలేదు. హేబేలు దేవుని యొద్దకు వెళ్ళాడు మరణించిన తర్వాత. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుడు పాపులను ప్రేమిస్తున్నాడు. పాపములో నశించిపోవటం, మానవులు నాశనానికి వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఏం చూపిస్తున్నాడంటే నీతి ద్వారా కృప చూపిస్తున్నాడు. ఆ కృప ద్వారా జీవితాలు ఎక్స్టెండ్ చేస్తున్నాడు. బైబిల్లో మోషేకు వ్యతిరేకంగా పనిచేసిన కోరహు కుమారులను, దాతాను అబీరాము గుంపులను నేల నెరవిడిచి మింగేసింది.
అర్థమవుతుందా? కనుక దేవుడు పాపమునకు శిక్ష విధించాల్సి వస్తే వెంట వెంటనే వెంట వెంటనే జరగాలి. కానీ అలా చేయకుండా ఆయన ఒక ఎక్స్టెన్షన్, ఒక గ్రేస్ పీరియడ్ ఇస్తున్నాడు టు చేంజ్ their lifes. జీవితాలు మార్చుకోవటానికి దేవుడు అవకాశాలు ఇస్తున్నాడు. ఎందుకంటే మానవులను తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్నాడు. తన కుమారునితో సారూప్యము గల వారుగా ఉండాలని చేసుకున్నాడు. తనతో శాశ్వతంగా ఉండాలని మానవుని చేశాడు దేవుడు. అందుకే మానవునికి కృపను ఇస్తున్నాడు. దావీదు భక్తుడు సర్వజనులతో మాట్లాడుతున్నప్పుడు his observation, అతని యొక్క గమనిక, అతని అవగాహన, అండర్స్టాండింగ్, అబ్జర్వేషన్. మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. గ్రహిస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు, పరిశీలించి తెలుసుకుంటున్నాడు. ఏమిటంటే మన ఎడల కృప హెచ్చుగా ఉన్నది. మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా సమాజంలో? అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. పరిశీలన, గమనము చాలా ప్రాముఖ్యం. ఉదయాన్నే లేచి పేపర్ తిరిగేస్తే అలవాటు ఉందా మీకు? పేపర్ తీయగానే మీరు ఏమని అబ్జర్వ్ చేస్తుంటారు? వారు రాసిన రాతలను బట్టి, విలేకరులు ఇచ్చిన వార్తలు చదువుతున్నప్పుడు మనం చాలా విషయాలు అబ్జర్వ్ చేస్తుంటాం. పొలిటికల్ సిస్టమ్ ఎట్లా ఉంది, స్పోర్ట్స్ ఎట్లా ఉన్నాయి, యాక్సిడెంట్స్ తీరు ఎట్లా ఉంది, క్రైమ్ ఎట్లా ఉంది, డెవలప్మెంట్ ఎట్లా ఉంది, రేట్స్ ఎట్లా ఉన్నాయి, డిఫరెంట్ ఇష్యూస్ మీద మనం పరిశీలన చేస్తూ గమనిస్తూ ఉంటాం. గమనించి ఒక కంక్లూజన్కి వస్తాం. పేపర్ మూసేటప్పటికి ఒక అవగాహనకు వస్తాం, అయ్యో లోకం పాడైపోయింది. గమనం, ఒక అవగాహన. అయితే ఇక్కడ దావీదు ఒక అవగాహనకు వచ్చాడు లోకాన్ని చూసినప్పుడు దేవుని పక్షంగా. ఏమిటంటే ఇంతమంది మనుషులు పాపం చేస్తున్నారు, ధర్మశాస్త్రం ఇన్ని శిక్షలు చెబుతోంది, అయితే దేవుడు ఉపేక్షిస్తున్నాడు అనేది అర్థమైపోయింది దావీదు. మన ఎడల కృప హెచ్చుగా ఉన్నది అబ్జర్వేషన్లో తెలుసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఆయన మన పాపమును బట్టి మనలను శిక్షించలేదు, మన అతిక్రమాలను బట్టి మనకు తీర్పు తీర్చలేదు అన్నాడు. వాస్తవంగా తీర్పు ఎవరికి తీర్చబడిందో తెలుసా? మానవ పాపానికి యేసుక్రీస్తునందు తీర్పు తీర్చబడింది.
దేవుడు క్రీస్తును మానవ పాపం పక్షంగా అప్పగించేశాడు. See the love of God and the justice of God. దేవుని న్యాయం అడుగుతుంది పాపానికి శిక్ష. దేవుని ప్రేమ డిమాండ్ చేస్తుంది పాపికి రక్షణ. అందుకే ఆ యొక్క ప్రేమ న్యాయములు సమ్మిళితమైన నీతి ఈ లోకానికి నరావతారిగా దిగి వచ్చాడు. ఆయన ప్రేమ, ఆయన న్యాయాల నెరవేర్పుకు నీతి నరావతారిగా భూమి మీద ప్రత్యక్షమయ్యాడు. కనుక క్రీస్తు యేసునందు మానవ పాపమంతటికి శిక్ష దేవుడు స్వయంగా మోపి శిక్షించాడు. అందుకే ఆయన విశ్వాస్యత నిరంతరం నిలుస్తుంది. His faithfulness endureth for ever. కృప హెచ్చుగా ఉన్నది. అబ్జర్వేషన్. రెండు, ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ ఇది నాకుంది ఎక్స్పీరియన్స్. నేను ఎప్పుడు అనుకుంటాను, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనైన నా శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? నా మనస్సు ఎప్పుడు నా మీద నిందారోపణ చేయదు కదూ, నా మార్గాలన్నీ మంచివే అంటుంది, నా అంత మంచోడు లేదనిపిస్తుంది. కానీ పరిశుద్ధాత్ముని యొక్క శక్తిలో, వాక్యము యొక్క వెలుగులో జీవితాన్ని పరిశీలించుకుంటే ఒక ఆక్రందన వెలువడుతోంది. అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, నేను మాట్లాడవలసినదేనా నేను మాట్లాడింది, నేను కనపరచవలసినదేనా నేను కనపరుస్తోంది, నేను ప్రవర్తించవలసిన తీరేనా నేను ప్రవర్తిస్తోంది, అయ్యో అనేటువంటి ఆక్రందన దినదినము దినదినము నా హృదయంలో నేను వింటున్నాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, కానీ ఆయన విశ్వాస్యత నిలుస్తూనే ఉంది. మన జీవితాల్లో మనం గుర్తెరగాలి, మన జీవితాల్లో మనం అనుభవించాలి, మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆయన కృప హెచ్చుగా ఉన్నది అన్నాడంటే he experienced the grace of God. 32వ సంకీర్తనలో చెబుతాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన నరుడు ధన్యుడు. It is the experience. Receiving the forgiveness and grace is the experience. అనుభవం, స్వానుభవంలో చెబుతున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి స్వానుభవంలో చెప్పాడు.
ఆయన కృప హెచ్చుగా ఉంది అని అనుభవించి చెప్పాడు, అనుభవించకుండా చెప్పలా. తన కాలు జారెనని అనుకున్నాడు, కానీ దేవుడు దానిని బండ మీద నిలిపి స్థిరపరిచాడని ఎక్స్పీరియన్స్ చేశాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది. ఎక్స్పీరియన్స్ చేశాడు. తన అవివేకం వల్ల, తన అపరాధం వల్ల సంభవించాల్సిన దుర్గతి నుండి దేవుడు తప్పించినప్పుడు ఆశ్చర్యపడ్డాడు. అరే, నేను చావవలసిన వాడినే, కానీ ఇంకా చావలేదు. అది దేవుని కృపేనండి. అవును, నేను చాలా సందర్భాల్లో నన్ను నేను పరిశీలించుకున్నప్పుడు నేను దేనికి యోగ్యుడును కాననేది నాకు అర్థమైంది. కానీ యోగ్యుడుగా ఎంచుతున్నాడే దేవుడు. నేను ఒక చారిటబుల్ అంబులెన్స్ అడిగాను, ఆశపడ్డాను, దేవుణ్ణి అడిగాను, దేవా నీకోసం ఒక మంచి పని చేయాలనుకున్నాను. ఈరోజు ఉదయం 5:30 గంటలకు వాక్యోపదేశం చేయటానికి బయలుదేరి వస్తూ నూతన వాహనం కాంపౌండ్లో, మా కాంపౌండ్లో, మా ఇంటి ఆవరణంలో ఉంది. దాన్ని చూచి నేను అనుకున్నాను, దేవా నీ విశ్వాస్యత ఎంత గొప్పది. నేను అడిగాను, కార్యరూపంలో చూపించావు. ఇక్కడ రిబ్బన్ కట్టి ఉంది వెహికల్, దాన్ని ఇంకా ప్రతిష్ఠ చేయాలి ప్రభు సేవ కోసం. ఆశ్చర్యం కలిగింది. నేను మనవి చేస్తున్నాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ పాటి వాళ్ళం? దావీదు భక్తుడు గ్రహించింది ఏంటంటే, తన ఎక్స్పీరియన్స్ ఏమిటంటే, ఈ కృప నేను పొందాను, అయితే నేను ఏ పాటి వాడిని అసలు? అబ్జర్వేషన్ మరియు ఎక్స్పీరియన్స్. గమనించడమే కాదు, అనుభవించాడు. నెంబర్ 3, విట్నెస్, సాక్ష్యం చెప్తున్నాడు. He's giving testimony. హెచ్చుగా ఉన్నది. షేరింగ్ విత్ అదర్స్, ఇతరులతో పంచుకుంటున్నాడు. సకల జనులారా, సర్వమానవులారా, మీరు తెలుసుకోండి, దేవుని కృప మన ఎడల, మనందరి ఎడల, మానవుల ఎడల హెచ్చుగా ఉంది. God is so faithful. దేవుడు విశ్వాస్యత గలవాడు. Check yourself. నిన్ను నువ్వే పరిశీలన చేసుకో, నిన్ను నువ్వే పరిశీలన చేసుకో. ఆయన విశ్వాస్యత నిలుస్తోంది, మన విశ్వాస్యత నిలుస్తోందా? పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్పాడు, మనము నమ్మదగని వారమైన ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. మనము నమ్మదగని వారమే, కానీ ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. వండర్ఫుల్ గాడ్. యేసు అద్భుతమైన దేవుడు. ఈ సమయంలో దేవుని పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆయన కన్నులు మనలను వెతికాయి. నశించిన దానిని వెతికి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏమిటంటే ఆయన ప్రేమ ఆయన ఈ లోకానికి పంపింది. మానవుడు పాపం చేశాడు. పాపం చేసింది ఇండిపెండెంట్గా నశించిపోవటానికి మానవుడు సమర్థుడు, అర్హుడే. కానీ మానవుడు నశించిపోవటం ఇష్టం లేని దేవుడు, దేవుని ప్రేమ మానవుని కొరకు మానవుడుగా వచ్చేట్లుగా ఆయనను చేసింది. అందుకే అన్నాడు, యెహోవా యొక్క కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. తరువాత ఎవరు మనం? పాపులము. మన ఎడల అని అన్నప్పుడు ఎవరు? యూదులతో మాట్లాడుతున్నాడా? సర్వ అన్యజనులతో, సకల అన్యజనులతో మాట్లాడుతూ అన్నాడు, మన ఎడల హెచ్చుగా ఉంది. హ్యూమన్ బీయింగ్స్ పట్ల, మనుషులమైన మన పట్ల దేవుని యొక్క కృప హెచ్చుగా ఉన్నది. ఈ సమయంలో వాక్యం వింటున్నారు కదా, నీవెవరవు? చాలామంది చాలా రకాల ఆలోచనల్లో ఉంటున్నారు. నేను పరిశుద్ధుడిని, నేను గొప్పవాడిని, నేను చాలా మంచివాడిని, నా అంతటి వాడు లేడు, ఇట్లా రకరకాల ఆలోచనలు ఉంటున్నాడు. కానీ దావీదు యొక్క అవగాహన, మనము అనగా పాపులము. పాపుల పట్ల దేవుని కృప ఎంత హెచ్చుగా ఉంది. మానవులు రక్షించడానికైనా ఆయన సంకల్పం, ఆయన విశ్వాస్యత, ఆయన నమ్మకత్వం ఎంత గొప్పది. అందుకు మనం చేయగలిగింది ఏదైనా ఉందా? ఆయన విశ్వాస్యతకు, ఆయన ఇచ్చిన కృపకు మనమేమైనా చేయగలమా? బదులు తిరిగి ఏమైనా ఇవ్వగలమా అంటే ఒక్కటి ఇవ్వగలమట. ఏమిటంటే ఆయనను స్తుతించుట, ఆయనను కొనియాడుట, ఆయనను స్తుతించుట. ఇదొక్కటే చేయగలం. దేవానికి స్తోత్రం, నీకు స్తోత్రం, నీవు ఘనుడవు, నీవు గొప్పవాడు. ఇది తప్ప ఇంకోటి చెప్పలేము. దేవదూతలు ఏం చెబుతున్నాయి? దేవదూతలు ఏం చెబుతున్నాయి? నిత్యము గాన ప్రతిగానాలు చేస్తూ స్తుతిస్తున్నాయి. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకోవటం లేదు దేవదూతలు. లోకం గురించి డిస్కస్ చేయటం లేదు. వాళ్ళు చేస్తుంది ఒకటే, యెహోవా కృప కలిగిన వాడు, ఆయనను ఘనపరుస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక గాన ప్రతిగానాలు చేస్తున్నారు వాళ్ళు.
మనల్ని కూడా దేవుడు అదే చేయమన్నాడు. మీరు స్తుతించండి, మీరు కొనియాడండి, కీర్తించండి. అదే కదా దేవుని ఉద్దేశం. మానవుడిని దేవుడు చేయటంలో మానవుడు పాపం చేయాలనేది దేవుని ఉద్దేశం కాదు, మానవుడు దేవునికి మహిమ తేవాలి అనేది ఉద్దేశం. అందుకే 117వ సంకీర్తనలో David experienced the grace, David witnessed the grace, David observed the grace. ఈ సమయంలో వాక్యం వింటున్న నీవు దేవుని కృపను గుర్తెరగమని మనవి చేస్తున్నాను. నీవు నశించిపోకుండా యేసు శిలువ మీద రక్తం చిందించాడు. ఆయన అంగీకరించమని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మా పట్ల నీ కృప విస్తారం, నీ విశ్వాస్యత గొప్పది. మాకివ్వబడిన ఆజ్ఞ మిమ్మల్ని స్తుతించటమే కదా. అట్టి కృప మాకు ఇచ్చినందుకు స్తుతిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభువా, సహాయం చేయండి. ఆగస్టు 15వ తారీఖు జరిగేటువంటి ప్రత్యేక మహిళా సదస్సుకు ఒక వెన్యూ ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైండును గాక. ఆమెన్.